జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. హుగ్గేలి ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతకు ముందు రెండు సార్లు మీరు మాకు ఓటేసి ఆశీర్వదించి పార్లమెంట్ తొలిస్తున్న అందుకోసం ధన్యవాదాలు. గత పది సంవత్సరాలు వేరే వేరే డెవలప్మెంట్ పనులు చేసుకున్నాం. రోడ్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ వేరే వేరే పని చేసుకున్నాం. తప్పకుండా ఇంకా కూడా ఎన్ని పని పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ పని కావాలంటే ఇంకొక పని పార్లమెంట్ పోవాలి. ఇప్పుడు ఇప్పుడే చెప్పినట్ల రావో గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంట్ అబ్కి బార్ చార్సో పార్ నినాదం తీసుకుంటున్నాం. అంటే అంత చార్సో పార్లో మేము కూడా బాగా భాగస్వామ్యం కావాలంటే ఇక్కడ అందరూ మరి ఖచ్చితంగా మంచిగా పని చేసుకొని బీజేపీకి ఓటేయాలి, ఇప్పుడు గుర్తుకు ఓటేయాలి. అట్లానే ఇప్పుడు చెప్పినట్ల జప రెడ్డి గారు చెప్పినట్ల ప్రతి కార్యక్రమం సెంట్రల్ నుంచి వచ్చే పైసలు వాటా అన్న ఉంటది ఉంటది. ఇంకా ఈ డెవలప్మెంట్ కావాలంటే బీజేపీ ఎంపీ ఉన్నప్పుడు ఇంకా ఎక్కడ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఈ డెవలప్మెంట్ కావాలంటే ఇంకొక పరి బీజేపీ ఎంపీ అక్కడ ఢిల్లీలో పార్లమెంట్ కూడా అవసరం ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరు రావు పదమూడు తారీఖు బీజేపీ గెలిపాలని కోరుకుంటాను. ధన్యవాదాలు.